హాయ్ అండి, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే ఎగ్ చపాతీ రోల్స్ అండి. మనకి చాలా సింపుల్గా అయిపోద్ది. దీనికోసం నేను హాఫ్ అన్ అవర్ ముందే చపాతీ పిండి కలిపేసుకొని తయారు చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. దీంట్లో గోధుమ పిండిలో వన్ టేబుల్ స్పూన్ పాలక్ పేస్ట్ వేసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ మేగడ వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనం చపాతీలోకి స్టఫింగ్ రెడీ చేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఆనియన్స్, క్యాప్సికమ్, నా దగ్గర రెడ్ ఉంది, మీ దగ్గర గ్రీన్ ఉంటే గ్రీన్, ఎల్లో ఉంటే ఎల్లో, మూడు కలిపేసుకున్నా చాలా బాగుంటుందండి కలర్ఫుల్గానే. మీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. స్వీట్ కార్న్, ఇవి సోయాబీన్స్ అండి. దీన్ని కొద్దిగా పసుపు వేసుకొని ఉడకబెట్టుకున్నాను నేను. నెక్స్ట్ ఏంటంటే వెల్లుల్లి అండి, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, టూ ఎగ్స్ తీసుకున్నానండి. ఇప్పుడు దీనికి మనం స్టఫింగ్కి, చపాతీలోకి స్టఫింగ్కి ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా పెనం పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోండి, చాలా కొద్దిగా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వేసానండి. అంటే మనం మళ్ళీ చపాతీ రోల్ చేసేటప్పుడు ఆయిల్ వేయాలి, అందుకని ఇందులో కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే వెజిటేబుల్స్కి చాలా తక్కువ పడుతుంది ఆయిల్. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి, మనకి బాగా వేగవలసిన పని లేదండి, హాఫ్ బాయిల్ అవుతే సరిపోద్ది ఇది, ఓకేనా. నెక్స్ట్ దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పొడి, నెక్స్ట్ ఏంటంటే సాల్టు, ఓకేనా. ఈ మూడు వేసుకున్నానండి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. దీంట్లోనే మన సోయాబీన్స్, సోయాబీన్స్లో కూడా ప్రోటీన్ చాలా ఎక్కువ ఉంటుందండి, కార్బ్స్ కూడా చాలా ఎక్కువే ఉంటాయి. కాకపోతే మనం చపాతీలో కానీ ప్రతి డైలీ కూడా మనం ఎంత వెయిట్ ఉంటే అరవై కేజీలు, సపోజ్ అరవై కేజీలు ఉంటే అరవై గ్రాములు ప్రోటీన్ తీసుకోవాలండి. యాభై కేజీలు ఉంటే యాభై గ్రాములు ప్రోటీన్ యాభై గ్రాములు ప్రోటీన్ తీసుకోవాలండి. ఇప్పుడు మనకి చాలా హైలో పెట్టి చేసుకుంటున్నాను అండి, టూ మినిట్స్లో అయిపోయినట్టు అయిపోద్ది ఇది. ఇందులో కొద్దిగా సోయా సాస్ వేసుకోండి, ఎంతో కాదు, మళ్ళీ చేదు వచ్చేస్తుందండి ఎక్కువ వేస్తేనే, ఓకేనా. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్లో మనకి ఇది రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఎగ్ బ్రేక్ ఆమ్లెట్కి ప్రిపేర్ చేసేసుకుందాం. ఇది సిమ్లో మగ్గుతుందండి. ఇదిగోండి మన స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టండి, ఓకేనా. స్టవ్ కట్టేసి మనం ఈ లోపల చపాతీ కాల్ చేసుకుందాం అండి.
మన చపాతీ దీని మీద మీరు ఎటువంటి ఆయిల్ కానీ ఏది వేయవలసిన పని లేదండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆమ్లెట్ వేసేటప్పుడు వేస్తాం కాబట్టి మనం డ్రైదే చేసుకుందాం. ఓకేనా? మనం మేగడేసాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మన చపాతీ రెడీ అయిపోయిందండి. తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ప్యానం పెట్టుకుని ఆమ్లెట్ ఎగ్స్ మనం ఆమ్లెట్కి ఎలా చేసుకుంటాం అలాగే చిన్న కొద్దిగా ఉప్పు, కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి నేను, నీసు వాసన రాకుండా ఉండడానికి. ఇప్పుడు దీన్ని మనం ఆమ్లెట్ వేద్దాం. ఇదిగోండి, మన నేను చాలా కొద్దిగా వేసానండి ఆయిల్. అంటే మనం చపాతీ చేసేటప్పుడు కానీ అందులో కానీ కొద్దిగానే వేసుకున్నాం కాబట్టి మనకి సరిపోద్ది, ఎక్కువ అక్కర్లేదు. మనకి ఎగ్స్లో ప్రోటీన్ ఉంటుందండి, సోయాబీన్స్లో కూడా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మనం చక్కగా ప్రోటీన్ వేజ్ అవుతుంది. దీన్ని లంచ్లో తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి సపరేట్గా కూర మసాలాలు ఆయిల్ గట్రా ఎక్కువ వేసుకుని కూర ప్రిపేర్ చేసుకోవాల్సిన పని ఉండదండి మనకి చక్కగా. ఓకేనండి. ఇప్పుడు దీని మీద మనం చపాతీ పెట్టేసుకుందాం. ఓకేనా? పిల్లలకి ఇలా ఇస్తే చాలా మంచిదండి. పాలకూర తిన్నోళ్ళు కూడా జస్ట్ ఇలా పేస్ట్ రూపంలో వెళ్తుంది కాబట్టి వాళ్ళు చక్కగా తింటారండి. చూసారు ఎంత ఫ్లఫీగా పొంగుతుందో చపాతీ. మనకి కాలిపోయినట్టేనండి roll, egg chapati roll ready అయిపోయింది. చాలా సింపుల్గా. ఓకేనా? ఇప్పుడు దీన్ని స్టఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో స్టఫ్ చేసుకుంటే మన ఎగ్ చపాతీ రోల్ రెడీ అయిపోయినట్టేనండి. ఓకేనా? మీకు ఎక్కువ స్టఫ్ తింటే ఎక్కువ పెట్టుకోండి, తక్కువ తింటే తక్కువ పెట్టుకోండి. ఇలా పిల్లలకి ఇవ్వడం వల్ల కూడా చాలా హెల్దీ. పిల్లలకి మనం కొంచెం టమాటా కచప్ వేసి ఇవ్వచ్చండి పిల్లలకి. ఓకేనా? దీన్ని ఇప్పుడు రోల్ చేద్దాం. ఇదిగోండి మన healthy tasty egg chapati rolls అండి. ఓకేనా? ఇలా మనం తింటే మనకి కావాల్సిన ప్రోటీన్ వేజ్ అంతా అందుతుందండి. ఎగ్లో ప్రోటీన్ ఉంటుంది, మన సోయాబీన్స్లో ప్రోటీన్ ఉంటుంది, పాలకూరలో కూడా ఫైబర్ కంటెంట్ ఉంటుంది, మినరల్స్ ఉంటాయి పాలకూరలో. కాబట్టి ఇదిగోండి, చక్కగా ఇలా తింటే మనకి కడుపు చాలా ఫిల్లింగ్గా అనిపిస్తుందండి. నెక్స్ట్ ఏంటంటే దీంతో పాటు కొంచెం రైతా పెట్టుకుంటే, సలాడ్ పెట్టుకుంటే మనకి చాలా మన మీల్ ప్రి మన మీల్ ప్రిపేర్ అయిపోయినట్టండి. నైట్ టైం అయితే వన్ చపాతీ తీసుకోండి. మధ్యాహ్నం లంచ్ టైంలో అయితే రెండు ఎగ్ రోల్స్ ఎగ్ చపాతీ రోల్స్ తీసుకోవచ్చండి. ఓకేనండి, బాయ్ అండి.